నగరాల్లో సేంద్రియ ఆహార పదార్థాల వినియోగం పెరిగింది. సొంతంగా పెరట్లో మిద్దెలపైన కూరగాయలు పండించుకునే వారి సంఖ్య పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఇంటి పంటల సాగుకు అనువుగా ఉండే సమీకృత మిద్దె సాగు నమూనాలను రూపొందించారు రంగారెడ్డి జిల్లా కేవీకే క్రీడా వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు. రోజువారి ఆహార అవసరాలు తీర్చే విధంగా ఆకుకూరలు, కూరగాయలు పండించుకునేందుకు వీలుగా vertical towers, hydroponics, multifunctional polyhouse విధానాన్ని పరిచయం చేస్తున్నారు. ఆధునిక సాగు పద్ధతులను ఉపయోగించుకుని ఇంటి పట్టునే ప్రతిరోజు సేంద్రియ విధానంలో ఆహారాన్ని ఏ విధంగా పండించుకోవాలో ఔత్సాహకులకు తెలియజేస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
మేము మా కృషి విజ్ఞాన కేంద్రం రంగారెడ్డి సంస్థలో ఒక చిన్న యూనిట్ ప్రారంభించాము. ఈ యూనిట్లో మనకి టెర్రస్ పైన మిద్దె తోటల్లో అయితే ఏముంది, పెరటి తోటల్లో అయితే ఏముంది, మనకి కూరగాయలు ఏ విధంగా పెంచుకోవాలి, వాటిలో వివిధ మోడల్స్ ఏముంటాయి, రకరకాల మోడల్స్ వల్ల ఏ విధంగా మనము లబ్ధి పొందవచ్చు, ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మోడల్ని ప్రారంభించడం అయింది. దీంట్లో ముఖ్యంగా వివిధ రకాల ఐటమ్స్, కాంపోనెంట్స్ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఈ వర్టికల్ పిల్లర్స్ అనేటివి ఒకటి. రెండోది ఏంటంటే భూమి మీదనే, అంటే నేల మీద కావచ్చు, టెర్రస్ మీద కావచ్చు, ఆకుకూరలు ఏ విధంగా పెంచుకోవాలి. మూడోది మనకి హైడ్రోఫోనిక్ యూనిట్లో కూరగాయల ఉత్పత్తి. నాలుగోది స సురక్షితమైన హౌసెస్ లాగా చేసుకొని వాటిలో ఏ విధంగా కూరగాయలు పెంచుకోవాలనే ఉద్దేశాలు ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వర్టికల్ పిల్లర్స్ అనేటివి సుమారుగా ఐదున్నర అడుగు ఎత్తు దూరంలో ఎత్తులో ఉంటాయి. ఈ ప్లాస్టిక్ పైపుని బాగా కట్ చేసిన తర్వాత, డిఫరెంట్ డిస్టెన్స్లలో కట్ చేసిన తర్వాత వేడి వస్తువుతోటి ప్రెస్ చేస్తే ఈ విధంగా డిఫరెంట్ హోల్స్ వస్తాయి, రంధ్రాలు వస్తాయి. వీటిలో ముఖ్యంగా మనకి వాడే ఎరువు ఏంటంటే మట్టి, vermi compost, vermiculite, perlite, cocopeat, ఇలా ఐదు వస్తువు ఐదు పదార్థాలని సమపాలల్లో అంటే ఇరవై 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 శాతంతో నింపుకోవాలి. ఒకసారి నింపిన పిల్లరు సుమారుగా ఒకటిన్నర సంవత్సరం వరకు మనకి మళ్ళీ మళ్ళీ నింపుకోవాల్సిన అవసరం ఉండదు. దీంట్లో ముఖ్యంగా కూరగాయల సాగు, ఆకుకూరలు ముఖ్యంగా పాలకూర, మెంతికూర, కొత్తిమీర, చుక్కకూర, తోటకూర ఇలాంటి ఆకుకూరలు చాలా ఎక్కువ మోతాదులో ఉత్పత్తి చేయవచ్చు. తక్కువ ప్రాంత తక్కువ ఏరియాలో కూడా ఎక్కువ పంట ఆకు ఆకుకూరలు తీసుకోవచ్చు. తక్కువ ఏరియా ఎందుకంటే కింద ఏరియా చాలా తక్కువగా ఉంటుంది. కింద కాంక్రీట్ బకెట్ ఉంటుంది. ఆ బకెట్ ఈ పోల్స్ నిలుపుకునే శక్తి ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా ఈ షిఫ్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఐదు పదార్థాలతో నింపిన ఐదున్నర అడుగు పిల్లర్స్ నుంచి సుమారుగా ఒక నెలకి నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు కిలోల ఆకుకూరల్ని మనము ఉత్పత్తి చేసుకోవచ్చు. వీటిలో ఆకుకూరలు ముఖ్యంగా మనకి నగరంలో, మహానగరంలో, హైదరాబాద్ మహానగరంలో ఆకుకూరలు తినాలంటేనే భయపడుతూ ఉన్నారు నగరవాసులు. కారణం ఏంటంటే మనకి ఏమన్నా మూసీ నది నుంచి ఎక్కువగా ఆకుకూరలు ఉత్పత్తి అవుతున్నది వాస్తవం. ఈ మూసీ నది నీటితోటి ఆకుకూరలు పండించినప్పుడు వాటిలో భారీ లోహాలు అనే హెవీ మెటల్స్ అనేటివి మెర్క్యూరీ, నికెలు, ప్లా క్రోమియం ఇట్లాంటి హెవీ మెటల్స్ అనేటివి వాటిలో వస్తూ ఉన్నాయి. దీనివలన కిడ్నీల మూత్రపిండాల్లో రాళ్ళు, కిడ్నీ స్టోన్స్, క్యాన్సర్, అట్లాగే హార్ట్ అటాక్లు, షుగరు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వీటిని నివారించుకోవడానికి నాణ్యమైన ఆకుకూరలు మన ఇంటిలోనే, మన పెరటిలోనే, మన టెర్రస్ మీదనే ఉత్పత్తి చేసుకోవడానికి ఇది ఒక సదవకాశము. ఈ విధంగా చేసుకుంటూ మనము ఆకుకూరల్ని చేసుకోవాలి. పంట అయిపోయిన తర్వాత ఈ ఈ ఆకులను కట్ చేసుకున్న తర్వాత కొంచెం మట్టి తీసేసి మళ్ళీ విత్తనాలు వేసుకొని కొంచెం వెర్మీ కంపోస్టు వాడుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పిల్లర్స్లో మనకి కింద భూమిలో చేసినట్లు వంగి చేయాల్సిన పని లేదు, శ్రమ తక్కువ, నిలబడే పనులన్నీ చేసుకోవచ్చు. విత్తనాలు కానీ కోసుకోవటం కానీ తక్కువ నీటితో ఎక్కువ పంటని తీసుకోవచ్చు. సో ఈ రకమైన అన్ని విధాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్లాస్టిక్ కాబట్టి ఇది ఎక్కువ సుమారుగా పది సంవత్సరాల వరకు మనం వాడుకునేదానికి అవకాశం ఉంది. తక్కువ ఏరియాలో ఎక్కువ పంటను తీసుకోవడానికి మంచి అవకాశము. వీటికి నీళ్లు కూడా ఎక్కువ మోతాదులో అవసరం లేదు. మనకి ఈ పైపు చూస్తే మాకు ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, దాని నుంచి గ్రావిటీ ఫోర్స్ ద్వారా వస్తూ ఉన్నాయి. ఈ గ్రావిటీ ఫోర్స్ ద్వారానే ఈ డ్రిప్ కానీ, ఆ కింద ఉన్న మైక్రో స్ప్రింక్లర్లు కానీ, ఈ ఈ హౌస్లో ఉన్న ఫాగర్స్ కానీ మొత్తం కూడా గురుత్వాకర్షణ శక్తి గ్రావిటీ ఫోర్స్ ద్వారానే వస్తుంది. మేము మోటార్ ఏం వాడటం లేదు. దీనివలన మనకి కల కరెంటుతో కూడా పని అవసరము ఉండకపోవచ్చు. సో కింద అయితే మనకి ఆకుకూరలు వేసుకోవచ్చు. ఆకుకూరల్లో ముఖ్యంగా మెంతికూర, తోటకూర, పాలకూర, చుక్కకూర వీటికి ఎక్కువ సైజు కుండీలు కూడా అవసరం లేదు. సుమారుగా ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్లు లోతు ఉన్న కవర్లు అయితే ఏముంది, ట్రేలు అయితే ఏముంది, ఇట్లా టబ్బుల ద్వారా కూడా మనము ఆకుకూరలు భూమి మీద కూడా చేసుకోవచ్చు.
అతి తక్కువ ఖర్చుతో ఇంటి మేడ మీదనే ఓ మినీ పాలీహౌస్ను ఏర్పాటు చేసుకోవచ్చంటున్నారు శాస్త్రవేత్త శ్రీకృష్ణ.
సురక్షితమైన వాతావరణంలో పంటలు సాగు చేసుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా హైడ్రోపోనిక్స్లోనూ ఆకుకూరలు పండించే విధానాన్ని నగరవాసులకు పరిచయం చేస్తున్నారు. మొక్కల సాగుతో పాటు చేపలను కూడా ఇంటి పట్టునే పెంచుకునేందుకు అనువుగా ఉండే ప్లాస్టిక్ షీట్ సాయంతో ఓ ట్యాంకును రూపొందించారు. ఇలా ఈ సమీకృత మిద్దె సాగు నమూనాల ద్వారా మార్కెట్పై ఆధారపడకుండా ఇంటి పట్టునే కుటుంబ సభ్యులకు అవసరమైన ఆహార ఉత్పత్తులను పండించుకోవచ్చంటున్నారు శ్రీకృష్ణ.
ఒక చిన్న ట్యాంకులో మనము ఈ విధంగా ఈ ఫిష్ని కూడా ఉత్పత్తి చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే నాణ్యమైన నీరు, దాంతోపాటుగా ఆ ఫిష్ లోపల గాలి సోకేదానికి ఒక యంత్రాన్ని పెట్టుకోవాలి ఏరేషన్ కోసం. దానికి ఫిష్ ఫీడ్ వేసుకుంటూ ఫిష్ సుమారుగా ఈ ట్యాంకు మనకి రెండు మీటర్లు రెండు మీటర్ల వెడల్పుతో ఒక ట్యాంక్ ఉంది. దీన్ని ఇరవై ఐదు వేల వరకు ఖర్చు వచ్చింది. దీంట్లో దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి చేప పిల్లల్ని వదలడం జరిగింది. అవి బాగా పెరుగుతూ ఉన్నాయి. దీంతో పాటుగా మనకి ఈ ఫిష్ నుంచి వచ్చిన వాటరు మనకి టెర్రస్ మీద ఉన్న పండ్ల కూరగాయలకు కానీ కవర్లలో ఉన్న పెరుగుతున్న మొక్కలకు కానీ వేసుకుంటే వాటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్ అనే మినరల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ ఫిష్ వాటర్ని కూడా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ కింద మనము ప్రమోట్ చేయటం జరుగుతుంది. జనరల్గా ఇంటి మిద్దె పైన కొంతమంది ఔత్సాహికులు మనకి కూరగాయల సాగు చేసుకుంటున్నారు. కానీ వాతావరణంలో మార్పుల వల్ల పురుగు తీవ్రత, తెగుళ్ళ తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల రక్షణ లేకుండా పోతుంది. వా అలాంటి వారికి ఈ విధమైన స్ట్రక్చర్స్ని మనము రికమెండ్ చేస్తున్నాము. ఇదేంటంటే సురక్షితమైన గృహం అంటారు, ప్రొటెక్టెడ్ హౌస్ అన్నమాట. ఇది పాలీ హౌస్ అని చెప్పలేము, అట్లానే షేడ్ నెట్ హౌస్ అని చెప్పలేము. ఎందుకంటే పైన రూఫ్ అంతా ప్లాస్టిక్ షీట్, పాలీ హౌస్లో వేసే షీట్ని వాడుకున్నాము. ఎందుకంటే అది యూవీ రేస్ని, అతినీల లోహిత కిరణాలను ఆపేసి మిగతా ఎండని మాత్రం లోపలికి ప్రసరిస్తుంది. దీనివలన మొక్కలు ఏపుగా పెరుగుతాయి. రెండోది ఏంటంటే సైడ్స్ మాత్రము ఈ షేడ్ నెట్ లాంటిది మస్కిటో నెట్ లాగా వేసాము. దీనికి ఎందుకంటే పైన ప్లాస్టిక్ షీటే కింద కూడా వేసుకుంటే దీని వలన లోపల ఉష్ణోగ్రతలు పెరగటం వలన మనకి మొక్కలు బాగా ఇబ్బంది పడతాయి. గాలి వెలుతురు కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఈ షే ఈ షేడ్ నెట్ వేసుకోవడం వల్ల ఏరేషన్, ఫిల్టరేషన్ ఈజీగా ఉండి బయట వాతావరణం లోపల వాతావరణం సమానంగా ఉంటుంది. దీంతో పాటుగా పురుగులు అనేటివి ఎంట్రీ అనేది ఉండదు. ఉదాహరణకు మనం చూస్తే ఇక్కడ పంట ఈ కవర్లో పెట్టిన క్యాబేజీ కాలీఫ్లవర్, బయట పెట్టిన క్యాబేజీ కాలీఫ్లవర్ ఒకే రోజు నాటిన మొక్కలు. దాంట్లో పెరుగుదల చాలా బలహీనంగా ఉంది, దీంట్లో చాలా ఎక్కువగా ఉంది. ఇది వేసుకోవడం వల్ల మనకి వాతావరణ పరిస్థితుల్ని కొంతవరకు అరికట్టవచ్చు. అయితే ఈ హౌసెస్లో పెట్టుకున్న పంటలకి కొంతమందికి అనుమానాలు ఉంటాయి.
పాలినేషన్ పరాపరా సంపర్కం సంపర్కం అనేది జరగదు. దానివలన పూత పిందె రాళ్ళ రాదనే అపోహ ఉంటుంది. గాలి ద్వారా కూడా సంపర్కం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మీరు చూస్తున్న వాటిలో ఆల్రెడీ మేము పెట్టిన టొమాటో కానీ, వంకాయ కానీ, మిరప కానీ పంటలు బాగానే వస్తున్నాయి. సంపర్కం అనేది జరుగుతుంది. దీనివలన ఇబ్బంది ఏముండదు. మీరు హ్యాపీగా ఈ మల్టీపర్పస్ ప్రొటెక్టెడ్ హౌస్ని కూడా పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఓవర్ హెడ్ ఫాగర్స్ కూడా పెట్టాము. ఇది కూడా మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచే వస్తుంది. పవర్ మోటార్ అనేది వాడట్లేదు. ఇది నీటి వసతిని మనము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇలాంటి స్ట్రక్చర్లో మనకి పురుగు తెగుళ్ళ సమస్య చాలా వరకు అరికట్టవచ్చు. వాతావరణంలో మార్పును కూడా కొంతవరకు తట్టుకోవచ్చు. ఇది మైక్రో గ్రీన్స్ అంటారు. మైక్రో అంటే మనకి నారు మొలక వచ్చిన నాలుగైదు రోజుల్లోనే ఆ పంటని వాడుకోవటం, ఆకుకూరల్ని. ముఖ్యంగా ఈ డెప్త్ ఉన్న ఆ ట్రేలు సరిపోతాయి మనకి మైక్రోగ్రీన్స్కి. ఇది ఆరు రోజుల మెంతి కూర. యాక్చువల్గా ఐదో రోజులకే మనం తీసేసుకోవచ్చు. ఇట్లాంటి ఆకుకూరలు మనము తక్కువ ఏరియాలో కూడా మన ఇంటి టెర్రస్ల మీద, బాల్కనీలో కూడా చేసుకోవచ్చు. ఈ ట్రేని నింపటానికి ఇంతకుముందు చెప్పినట్టు వర్టికల్ పిల్లర్స్లో వాడిన పదార్థాలే వాడతాం. మట్టి, ఎరువు, మట్టి అంటే ఎర్రమట్టి, vermi compost, vermiculite, perlite, cocopeat ఇలాంటి ఐదు పదార్థాలని సమపాలలో వేసుకొని ట్రేలలో నింపుకుంటాం. ట్రే అడుగు భాగంలో రెండు మూడు రంధ్రాలు వేసుకోవాలి, ఎక్కువైన నీరు కింద నుంచి ఇంకిపోవటానికి. ఇలాంటి ట్రేలలో కూడా మైక్రోగ్రీన్స్ రూపేణా మంచి పోషకాలు ఉన్న ఆకుకూరల్ని మనము తీసుకోవచ్చు.